కింది కోర్టు తీర్పే తుది తీర్పు అన్నట్లుగా పై కోర్టుకు వెళ్లినా చెల్లదు అన్నట్లుగా వ్యవహరిస్తున్నారు కర్నూలు జిల్లా కోస్గిలోని రియల్ ఎస్టేట్ వ్యాపారులు. కర్నూలు జిల్లా కోస్గిలోని బాలప్ప తోట 12 ఎకరాల 59 సెంట్ల భూమి కబ్జాకు గురైందని ఆ భూమిని కాపాడాలని బాలప్ప తోట వంశీకులు వసంతరావు అధికారులకు మొరపెట్టుకున్నారు. కర్నూలు జిల్లా కోసిగిలో వారసత్వంగా వస్తున్న 12 ఎకరాల 59 సెంట్ల భూమి కొంతమంది మధ్యవర్తులు కబ్జా చేసి మమ్మల్ని బెదిరిస్తున్నారని భూమికి సంబంధించిన వంశీకులు వసంత్ కుమార్ ఆరోపించారు. ఈ సందర్భంగా వసంత్ కుమార్ మాట్లాడుతూ కింద కోర్టుల తీర్పును అదునుగా తీసుకుని ఫ్లాట్లు అమ్ముకొని సొమ్ము చేసుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. సంబంధిత అధికారులు ఈ విషయంపై స్పందించి వెంటనే మాకు న్యాయం చేసి మా భూమిని మాకు ఇప్పించాలని ఆయన విజ్ఞప్తి చేశారు.
చెప్పండి సార్.
నా పేరు సుదర్శన్ రావు అండి. మా భూమి 12 ఎకరాల 59 సెంట్లు భూమి కోసిగిలో ఉంది. మేము ఐదుగురు అన్నదమ్ములము. మేము కూడా ఐదుగురు అన్నదమ్ములము. ఆ ఐదుగురు అన్నదమ్ములు కలిసి 12 59 సెంట్లు భూమి ఉంది. అందరికీ సరిసమానంగా పాస్ పుస్తకాలు కూడా ఉన్నాయి. కానీ ఈ ఒక పౌరు పట్ట మీద అంతా దుర్వినియోగం చేసినారు. అది వ్యవహారం మా సొంతం అన్నకు మేము పౌరు పట్ట ఇస్తే ఈ విధంగా వాళ్ళు చేస్తారని మేము అనుకోలేదు. అంత చాలా మోసం చేసినారు. ఇది తర్వాత మా భూమి జిల్లా కోర్టులో ఉంది. ఆ జిల్లా కోర్టులో ఉన్నా కూడా వాళ్ళు ఇప్పుడు కోర్టు తీర్పును కూడా ధిక్కరించి వ్యవహారాలు చేస్తూ ఉన్నారు. పెద్ద మనుషులంతా మోసం చేయాలనే మనకు చిన్న చిన్న మా పరిధిలో ఉండే భూమిని కూడా లాక్కోవాలని వ్యవహారంతో చాలా మోసాలు చేస్తూ ఉన్నారు. మీరు కాపాడవలసిందిగా మిమ్మల్ని కోరుతా ఉన్నాను. దీనికి ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వము ఉన్నందువల్ల వారి నుంచి మాకు సహాయం జరగాలనే ఉద్దేశంతో నేను దీన్ని ప్రార్థిస్తూ ఉన్నాను మీడియా ద్వారా. దయచేసి మాకు సహకారం అందించాలి.
చెప్పండి.
కోర్టు పరిధిలో ఉన్నా కూడా సబ్ రిజిస్టర్ ఆఫీస్లో అలాగే రిజిస్టర్ చేపిస్తూ ఉన్నారు మోసపూరితంగా. అది మనకు అవాయిడ్ చేయాలా. అది మా కోర్టు.
ఓకే సార్, చెప్పండి.
కోసిగి ప్రజలు అయితేనా చుట్టుపక్కల గ్రామాలు అయితేనేమి ఎక్కడ వాళ్ళైనా ప్రజలకు నేను విన్నపం చేసేది ఏమంటే, వసంత కుమార్ కోసిగి సజ్జలుడ్డ వసంత కుమార్ తన బాలప్ప తోట విషయమై మేము చెప్పేది ఏమంటే, కోర్టు నందు 15 AS 15/220 మాదిరిగా కేసు నడుస్తూ ఉంది. ఇది ఇంకా తెగలేదు, అది ఇంతవరకు ఉంది. తర్వాత 13 OS 13/21 అని ఆడపిల్లలు కూడా ఈ చేను మీద కేసు వేసినారు. అది కూడా స్టే ఉన్నది. దాని మీద కూడా కేసు జరుగుతూ ఉంది. అది కూడా డిస్ట్రిక్ట్ కోర్టు నందు జరుగుతూ ఉంది. ఇంకొకటి OS 3/2022 మాదిరిగా ఇంకో కేసు నడుస్తూ ఉంది. ఈ విధంగా 3 కేసులు కోర్టులో ఉన్నాయి కనుక ఎవరు దయచేసి ఏమని కోసుకుంటే మీరు ఎవరన్నా మేము గెలిచినాము, ఇంతకుముందు గెలిచినామని చెప్పేసి మీ చేనులో ఏమైనా ప్లాట్లు కానీ గెలిచి కానీ మీరు ఎవరైనా కొంటే మీ జవాబుదారే కానీ తర్వాత ఇది ఏం కాదు. అవన్నీ మళ్ళీ తర్వాత కోర్టులో మేము గెలిచినామంటే అవన్నీ పోతాయి, రిజిస్టర్లు అన్నీ తప్పు అవుతాయి కనుక ముందు కూడా ఈ మధ్య ఎవరు కొనవద్దండి. ఇన్ని కోర్టులు కేసులో ఉన్న తప్పుడు మీరు కొనవద్దండి.
ఎవరైనా ఆ ప్లాట్లు ఉంటే తర్వాత కోర్టులో ఫైనల్ స్టేట్మెంట్ తర్వాత ఇబ్బంది పడతారు.
ఫైనల్ చేసిన తర్వాత కావాలంటే మీరు కొనండి, చేసుకోండి. అన్నీ డిస్పర్స్ అవుతారు. కోర్టులో గెలిచేది మేమే, కోర్టులో గెలిచేది చేయదే. మేము కావాలంటే మీకు రిజిస్టర్ చేసి ఇస్తాం. మీరు ఇప్పుడు మందితో మేము గెలిచినామని చెప్పేసి పెద్ద మనుషులు కానీ రియల్ ఎస్టేట్ వాళ్ళు చెప్పే అబద్ధాలతో మీరు కొనవద్దండి, డబ్బులు పోగొట్టవద్దు కండి. మీ ఇష్టం. ఇది ప్రజలకు మీద మా విజ్ఞప్తి ఇది. దీనికి మీరే బాధ్యులు, దీనికి మా జవాబుదారీ కాదు. చూడండి.